INTUC విమర్శించే నైతిక హక్కు TBGKSకు లేదని RG3 vice president కోట రవీందర్ రెడ్డి అన్నారు. రామగిరి మండలం సెంటినరీ కాలనీలోని ఐఎన్టీయూసీ శ్రీ పాదభవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఐఎన్టీయూసీ వైస్ ప్రెసిడెంట్ కోట రవీందర్ రెడ్డి మాట్లాడుతూ, గత 10 సంవత్సరాల కాలంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వీళ్లకు వీళ్లు తన్నుకుని యూనియన్ నడపడం చేతకాక కవితను టీబీజీకేఎస్ అధ్యక్షురాలు చేసి సింగరేణిలో రాజకీయ జోక్యాన్ని ప్రవేశపెట్టింది మిర్యాల రాజారెడ్డి కాదా అని ప్రశ్నించారు. గత ప్రభుత్వం హయాంలో ప్రభుత్వ రంగ సంస్థల నుండి రావాల్సిన బకాయిల గురించి ఏనాడు మాట్లాడని టీబీజీకేఎస్ నాయకులు ఈరోజు సింగరేణిలో రాజకీయ జోక్యం పెరిగిందనడం విడ్డూరంగా ఉందని అన్నారు. సింగరేణి సంస్థను సర్వనాశనం చేసింది టీబీజీకేఎస్ఏనని, గతంలో టీబీజీకేఎస్ చేసిన తప్పుదాలతో సింగరేణి మనుగడ కష్టంగా మారిందని, సిఎస్ఆర్ నిధులను సిరిసిల్ల, సిద్దిపేటకు తీసుకెళ్లినప్పుడు మిర్యాల రాజారెడ్డి ఏం చేశారని అడిగారు. గత ఎన్నికలలో కనీసం పోటీ చేయని టీబీజీకేఎస్కు INTUCని విమర్శించే నైతిక హక్కు లేదన్నారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినట్టు ఒక వాళ్ళు దోచుకుంటున్నారు, ఓ పద్ధతి లేదని. దోచుకున్నది మీరు. యూనియన్ చందాల కొరకు కొట్లాడుకొని జైల్లోకి పోయింది మీరు. యూనియన్ నడిపే చేతగాక కవితమ్మ చేతిలో పెట్టింది మీరు. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇన్వాల్వ్ చేసింది మీరు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఈ జెన్కో, ఈ వివిధ దగ్గర నుంచి రావాల్సినటువంటి బకాయిలను తెప్పియకపోయింది మీరు. మీరు వేయబట్టి సింగరేణి వ్యవస్థ నాశనమైంది. అసలు మీకు అధికారం కూడా లేదు ఆ మాట అనడానికి. మీరు ఎట్టి పరిస్థితుల లోపల కూడా ఒక్క మాట కూడా వేరే విధంగా మాట్లాడడానికి లేదు. మీ తప్పిదాల వలన, మీ తప్పిదాలను పూడ్చడానికి కాంగ్రెస్ పార్టీ ఆరు నిమిషాలు కృషి చేస్తూ ఉన్నది. ఏ విధంగా సింగరేణికి కొత్త బావులు రావాలి, ఏ విధంగా కొత్త బావులు తీయాలి, ఏ విధంగా ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఉద్యోగులను ఏ విధంగా కాపాడాలి, వాళ్ళకి ఏ విధంగా వర్క్ ఏరియాస్ కల్పించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కష్టపడుతుంది. మీరు కష్టపడలే. మెద మీద కదా, మెద మీద కదా దున్నపోతు బడి మేసినట్టుగా మీరు మేసి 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 నాశనం చేసిపోయారు మీరు. అదొకటి మాత్రం గుర్తుంచుకోవాలని చెప్పి తెలియజేస్తాను.
ఈ మీడియా సమావేశంలో INTUC central secretary Ramarao, residential committee సభ్యుడు బుద్ధ సదానందం, ఏఎల్పి ఫిట్ సెక్రటరీ మండల కొమురయ్య, OCP2 fit secretary Ramilla Manohar, Mangaiah, Sadanandam, Devender, Prem Kumar తదితరులు పాల్గొన్నారు.